ప్రియమైన సోదరీమణులు, సోదరులు, కొన్ని రోజుల క్రితం మా గురువుగారు ఒక మాట చెప్పారు. కొన్ని తప్పిదాలు జరిగే ఇళ్లలో లక్ష్మీదేవి స్వయంగా ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుందని. అలాంటి ఇళ్లపై ఆమె తన దృష్టిని కూడా పడనివ్వదని. అటువంటి ఇళ్లలో బాధలు, సమస్యలు, కష్టాలు ఎప్పుడూ తొలగవని. మీ ఇంట్లోనూ ఇలాంటి సమస్యలు ఉంటే ఈ రోజు కథనం మీరు తప్పక చూడాలి. ఈ కథనాన్ని వదిలేస్తే లక్ష్మీదేవి ఇచ్చే సంపదను తిరస్కరించినట్లే. కాబట్టి ఈ కథనం చివరి వరకు చూసి ఆ సౌభాగ్యాన్ని సొంతం చేసుకోండి. ఎవరు, ముఖ్యంగా సోదరీమణులు, ఈ తప్పిదాలు చేయకూడదు. ఈ రోజు నేను మీకు అలాంటి తప్పుల గురించి చెబుతాను. మీరు ఇంకా కామెంట్లో జై లక్ష్మీమాత అని రాయకపోతే తప్పక రాయండి. మనసారా ఈ కథనాన్ని లైక్ చేయండి. ఈ కథనాన్ని పూర్తిగా చూస్తే మీ జీవితంలో కొత్త విజయాలు సిద్ధిస్తాయి. కొన్ని పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి ఆనందంగా వస్తుంది. ఈ తప్పులను మీరు చేస్తే ఆమె ఇచ్చే సంపదను తిరస్కరించినట్లే. ఈ విషయాలన్నీ ఒక్కొక్కటిగా మీకు చెబుతాను. ఒక చిన్న విన్నపం, మీ రాశిని కామెంట్లో తప్పక రాయండి. మీ రాశికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన ఉపాయముంటే మేము కామెంట్లో సమాధానం ఇస్తాము. రాసుల గురించిన సమాచారం కూడా మీకు అందిస్తాము. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి సంపదకు, ఐశ్వర్యానికి అధిదేవత. ఆమె నివసించే ఇంట్లో ఎన్నటికీ ధన నష్టముండదు. ఆమె కృప ఉంటే జీవితం సుఖమయం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన వ్యక్తి జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆమెను విధివిధానంగా పూజిస్తే అన్ని కోరికలు నెరవేరతాయి. పురాణాల్లో చెప్పినట్లు ఆమె ఆశీస్సులు బీదవాడిని రాజుగా మార్చగలవు. అదేవిధంగా ఆమె ఆగ్రహిస్తే రాజును బీదవాడిగా చేయగలదు. అందుకే ఆమె కృపకోసం కష్టపడి భక్తితో పూజలు చేస్తాము. కాని తెలియక కొన్ని తప్పులు చేస్తే ఆమె ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. అలాంటి తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కొందరు ఇంట్లో ఉపయోగించిన పాత్రలను అలాగే వదిలేస్తారు. రాత్రి భోజనం తర్వాత పాత్రలను కడగకుండా ఉదయం కడుగుతారు. శాస్త్రాల ప్రకారం ఇది సరైన పద్ధతి కాదు. ఇంట్లో ఉపయోగించిన పాత్రలను వదిలేయడం మంచిది కాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. ఆమె ఆ ఇంట్లో ఎక్కువ కాలముండదు. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే ఆమె కృప ఎల్లప్పుడూ కలిగ ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశలో కుబేరుడు, లక్ష్మీదేవి నివసిస్తారు. ఈ దిశ సంపదకు, ఐశ్వర్యానికి ప్రతీక. ఈ దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇక్కడ చెత్తను, అనవసర వస్తువులను ఉంచకూడదు. ఈ దిశ శుభ్రంగా ఉంటే సంపద పెరుగుతుంది. ఈ ప్రాంతం సానుకూల శక్తితో నిండి ఉంటుంది. చెత్త ఉంచితే లక్ష్మీదేవి, కుబేరుడు అసంతృప్తి చెందుతారు. ఈ దిశను ఖాళీగా లేదా సహజంగా ఉంచడం సంపదను తెస్తుంది.
వంటగదిలో గ్యాస్ స్టవ్పై ఖాళీ పాత్రలను ఉంచకూడదు. స్టవ్ను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ఇలా చేస్తే ఇంట్లో సుఖశాంతి, సంపద కలుగుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పురాణాల్లో చెప్పినట్లు స్టవ్పై ఖాళీ పాత్రలు ఉంచితే దారిద్ర్యం వస్తుంది. అలాంటి ఇళ్లలో సంపద నిలవదు. వంటగది దేవాలయం తర్వాత అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇక్కడ దేవీదేవతలు నివసిస్తారు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో చీపురు కొట్టడం సరికాదు. చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. సాయంత్రం చీపురు కొట్టడం వల్ల ఆమె ఆగ్రహిస్తుంది. ఆమె ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. ఒకవేళ అత్యవసరంగా చీపురు కొట్టాల్సివస్తే చెత్తను ఇంట్లోనే ఉంచండి. ఉదయం శుభ్రం చేసి బయట పడవేయండి. ఒక చేత్తో చందనం రుద్దకూడదు. ఇలా చేస్తే విష్ణుమూర్తిని కూడా దరిద్రుడిగా మార్చినట్లవుతుంది. ఇది లక్ష్మీదేవిని ఆగ్రహింపజేస్తుంది. ధన నష్టం ఎదురవుతుంది. చందనం రుద్దిన తర్వాత నేరుగా దేవునికి రాయకూడదు. ముందు ఒక పాత్రలో ఉంచి ఆ తర్వాత దేవీదేవతలకు సమర్పించాలి. లక్ష్మీదేవి పూజ ఒక్కటే చేయడం సరికాదు. శాస్త్రాల ప్రకారం ఆమెతోపాటు విష్ణుమూర్తిని కూడా పూజించాలి. వీరిని లక్ష్మీనారాయణులు అని పిలుస్తారు. ఒక్క లక్ష్మీదేవిని మాత్రమే పూజిస్తే ఆమె కృప లభించదు. విష్ణుమూర్తితో కలిసి పూజిస్తేనే ఆమె అనుగ్రహం పొందగలం. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో నిద్రపోకూడదు. శాస్త్రాలు సూర్యోదయానికి ముందు లేవడం, రాత్రి నిద్రించడం ఉత్తమమని చెబుతాయి. ఆలస్యంగా లేవడం లేదా సాయంత్రం నిద్రపోవడం సరికాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి నిరాదరణ అవుతుంది. ఆమె ఇంటిని వదిలి వెళ్ళిపోతుంది. గోధూలి సమయం పూజకు అత్యంత శుభకరమైనది. ఈ సమయంలో నిద్రపోవడం లేదా సోమరిగా ఉండడం అశుభం. గృహలక్ష్మి అయిన స్త్రీలను గౌరవించాలి. స్త్రీలను అవమానించడం లేదా హింసించడం చేయకూడదు. స్త్రీలలో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. స్త్రీలను అగౌరవించే ఇళ్లలో లక్ష్మీదేవి నిలవదు. పెద్దవారిని, పేదవారిని కూడా అవమానించకూడదు. ఇలాంటి చర్యలు లక్ష్మీదేవిని ఆగ్రహింపజేస్తాయి. చిన్న విషయాలకు కోపం తెచ్చుకోవడం సరికాదు. కోపంలో అనుచిత పదాలు వాడితే లక్ష్మీదేవి నిరాదరణ అవుతుంది. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. శుభ్రత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అపరిశుభ్రమైన ఇళ్లలో ఆమె నివసించదు. వాస్తుశాస్త్రం ప్రకారం గజిబిజి దుస్తులు ధరించే వారిపై ఆమె కృప ఉండదు. ఎల్లప్పుడూ శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఇంట్లో ఉదయం, సాయంత్రం దీపం వెలిగించడం శుభప్రదం. పురాణాల ప్రకారం దీపం వెలిగించే ఇళ్లపై లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. ఆమె అనుగ్రహం ఆ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఎక్కువగా నిద్రించడం ఆరోగ్యానికి హానికరం.
ఉదయం ఆలస్యంగా లేవడం, రాత్రి ఆలస్యంగా నిద్రించడం సరికాదు. ఇలాంటి వారిపై లక్ష్మీదేవి సంతోషించదు. బ్రహ్మముహూర్తంలో లేవడం ఆమెకు ఇష్టం. భోజనం మధ్యలో వదిలేయడం అశుభం. శాస్త్రాల ప్రకారం భోజనం పూర్తిచేసే వరకు కూర్చోవాలి. ఇలా చేయకపోతే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. ఇంట్లో సంపద నిలవదు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు, తామర పుష్పాలు ఇష్టం. ఆమెకు తెలుపు రంగు పుష్పాలు సమర్పించడం మంచిది కాదు. ఇలా చేస్తే ఆమె ఆగ్రహించవచ్చు. మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పక చేయండి. లక్ష్మీదేవి సౌభాగ్యవతి కాబట్టి తెలుపు పుష్పాలు నిషిద్ధం. నమకం ఇతరులకు చేతితో ఇవ్వడం అశుభం. ఇలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. నమకం ఇవ్వాలంటే పాత్రలో ఉంచి ఇవ్వాలి. సాయంత్రం సమయంలో నమకం ఇవ్వడం కూడా మంచిది కాదు. రాత్రి సమయంలో పాలు, పెరుగు ఇతరులకు ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. సాయంత్రం ఈ వస్తువులను కొనుగోలు చేయడం మాత్రం సరే. చీపురును ఎవరికీ ఇచ్చి ఉపయోగించనివ్వకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం చీపురులో లక్ష్మీదేవి నివసిస్తుంది. చీపురును అవమానించడం లేదా ఇతరులకు ఇవ్వడం సరికాదు. ఇలా చేస్తే ధన నష్టం ఎదురవుతుంది. సాయంత్రం తర్వాత తెలుపు రంగు వస్తువులను ఇవ్వకూడదు. పాలు, పెరుగు, చక్కెర, నమకం వంటివి ఇతరులకు ఇవ్వకూడదు. భార్య సేవించిన డబ్బును ఎవరికీ రుణంగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అసంతృప్తి చెందుతుంది. ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. భార్య ఆభరణాలను ఎవరికీ రుణంగా ఇవ్వకూడదు. ఇలా చేస్తే ధన నష్టంతోపాటు దాంపత్య కలహాలు వస్తాయి. ఆభరణాలను ధరించడానికి ఇవ్వడం సరే, కాని డబ్బు తీసుకోకూడదు. సాయంత్రం ఇంట్లో చీపురు కొట్టడం నిషిద్ధం. చీపురును ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. ఇలా చేస్తే ఇంటి నుండి సంపద బయటకు వెళ్ళిపోతుంది. ఆర్థిక స్థితి బలహీనపడుతుంది. ఇప్పుడు లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించే పనుల గురించి తెలుసుకుందాం. మీ రాశిని ఇంకా కామెంట్లో రాయకపోతే తప్పక రాయండి. జై లక్ష్మీమాత అని కూడా రాయండి. ఇలా చేస్తే ఆమె కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. శ్రీకృష్ణుడు చెప్పిన ఒక మాట ఉంది. ఉదయం ఒక వస్తువు తిన్న వ్యక్తి ఇంట్లో సంపద కుమ్మరిస్తుంది. ఈ కథనంలో ఉదయం చేయకూడని తప్పుల గురించి కూడా తెలుసుకుందాం. ఈ తప్పులు మీ కుటుంబానికి నాశనం తెస్తాయి. ఈ కథనాన్ని చివరి వరకు తప్పక చూడండి. మనస్ఫూర్తిగా జై హనుమాన్ అని కామెంట్లో రాయండి. ఉదయం ఒక వస్తువు తినడం వల్ల జీవితంలో ధన నష్టముండదు. సంపద, ఐశ్వర్యం కోసం ఏడాది పొడవునా పరిగెత్తనవసరం లేదు. శ్రీకృష్ణుడు చెప్పిన ఒక వస్తువు తినడం వల్ల సంపద వేగంగా వస్తుంది.
ఆ వ్యక్తి రాత్రికి రాత్రి లక్ష్మీదేవి కృప పొందుతాడు. కొందరు ఇంట్లో దారిద్ర్యం, ధన నష్టం తొలగదని బాధపడతారు. ఈ సమస్యలకు కారణం మనం చేసే తప్పులే. మన పెద్దలు, పూర్వీకులు చెప్పిన నియమాలను మనం పాటించము. ఈ రోజుల్లో ఈ విషయాలను పట్టించుకోవడం తక్కువైంది. ధన సమస్యలు ఎదురైనప్పుడు దీని కారణం తెలుసుకోవాలనుకుంటాము. మన చేతులతోనే దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాము. మన చర్యలే మన విజయానికి అడ్డంకులు సృష్టిస్తాయి. ఉదయం లేచిన తర్వాత కొన్ని పనులు చేస్తే దారిద్ర్యం వస్తుంది. ఈ కథనంలో ఆ పనుల గురించి తెలుసుకుందాం. అలాగే ఉదయం ఖాళీ కడుపుతో తినవలసిన వస్తువు గురించి కూడా చెబుతాను. ఈ కథనాన్ని లైక్ చేయండి, స్నేహితులతో పంచుకోండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాన్ను నొక్కండి. ఉదయం లేచిన వెంటనే అద్దంలో ముఖం చూడకూడదు. శాస్త్రాలు ఉదయం అద్దంలో చూడడం దారిద్ర్యాన్ని తెస్తుందని చెబుతాయి. ఇది దురదృష్టాన్ని, కష్టాలను ఆహ్వానిస్తుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఉదయం స్నానం చేయకుండా, పళ్ళు తోమకుండా భోజనం చేయకూడదు. సూర్యదేవుడికి జలం సమర్పించకుండా అన్నం తినడం సరికాదు. సూర్యుడి నుండే మనకు అన్నం లభిస్తుంది. ఆయనకు కృతజ్ఞత చెప్పకుండా భోజనం చేయడం అనుచితం. ఉదయం టీ తాగే అలవాటు ఉన్నవారు దాన్ని వదిలేయాలి. కనీసం నోరు శుభ్రం చేసుకోవాలి. ఉదయం లేచిన వెంటనే దురదృష్టాన్ని గురించి మాట్లాడకూడదు. నీవు నీ జీవితాన్ని నిందించడం అశుభ ఫలితాలను తెస్తుంది. ఉదయం దేవుని నామాన్ని స్మరించాలి. అప్పుడే రోజంతా శుభకరంగా ఉంటుంది. గంగాజలం మన శాస్త్రాల్లో ఎంతో పవిత్రం. పురాణాల ప్రకారం గంగలో దేవతలు స్నానం చేశారు. రాత్రి నిద్రించే ముందు తామర గిన్నెలో గంగాజలముంచండి. ఆ జలాన్ని మీ బెడ్ దగ్గర ఉంచండి. ఉదయం ఆ జలాన్ని మీ బెడ్పై చల్లండి. ఆ జలాన్ని తాగండి. ఇలా చేస్తే శ్రీకృష్ణుడు చెప్పినట్లు లక్ష్మీదేవి కృప లభిస్తుంది. బీదవాడు కూడా రాజుగా మారవచ్చు. మరణ సమయంలో గంగాజలం తాగితే పాపాలు నశిస్తాయి, మోక్షం లభిస్తుంది. గంగాజలం ఎన్నటికీ అపవిత్రం కాదు, చెడిపోదు. నీ జీవితంలో నీవు నీగెటివిటీ, దారిద్ర్యం పోవాలంటే ఈ పనిచేయి. ఉదయం లేచిన వెంటనే అద్దంలో చూడకు. శ్రీకృష్ణుడి లేదా హనుమంతుడి దర్శనం చేయి. మీ గది గోడపై వారి చిత్రాన్ని ఉంచండి. ఉదయం వారి దర్శనం చేస్తే జీవితంలో ఉన్నతి కలుగుతుంది. ఉదయం లేచిన వెంటనే భూమిని తాకి ఆమె ఆశీస్సులు తీసుకోండి. భూమాతను క్షమాపణ కోరి ఆమెపై అడుగు వేయండి. ఇలా చేస్తే నీ జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకోండి. పెద్దలు ఇంట్లో లేకపోతే వారి చిత్రానికి నమస్కరించండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన ఒక వస్తువు గురించి తెలుసుకుందాం. ఉదయం ఈ వస్తువు తినడం వల్ల సంపద లభిస్తుంది.
ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కొన్ని బియ్యం గింజలు తినండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దేవుని గుండె వద్ద ఉంచిన పూలమాల నుండి ఒక ఆకును తినండి. ఇది దేవుని ఆశీస్సులను తెస్తుంది. నీవు చేసే పనులన్నీ విజయవంతమవుతాయి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు బయటకు వెళ్లే ముందు తీపి తినండి. ఉదయం తీపి తినడం శుభప్రదం. ఇది నీ జీవితంలో కొత్త అవకాశాలను తెస్తుంది. నీవు కోరుకున్నవన్నీ సిద్ధిస్తాయి. శ్రీకృష్ణుడు చెప్పినట్లు నీటిపై చందన తిలకం ధరించడం విజయాన్ని తెస్తుంది. ఉదయం తిలకం ధరిస్తే దేవుని కృప ఎల్లప్పుడూ ఉంటుంది. ఎవరూ నీకు హాని చేయలేరు. ఇలా చేస్తే అకాల మరణం నీకు సమీపించదు. సూర్యదేవుడికి రోజూ జలం సమర్పిస్తే గౌరవం, ఆరోగ్యం, దీర్ఘాయుష్షు లభిస్తాయి. ఈ ఉపాయం వల్ల చర్మం కాంతివంతమవుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు దహి, బెల్లం తినండి. ఇది శుభ శకునంగా పరిగణించబడుతుంది. ఈ ఉపాయం వల్ల పనులలో విజయం లభిస్తుంది. నెగటివిటీ దూరమవుతుంది. ఈ కథనం మీ జీవితంలో సానుకూల మార్పులు తేవాలని ఆశిస్తున్నాను. లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలిచి సంపదను కురిపించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితం సుఖమయం, ఐశ్వర్యవంతం కావాలని ఆశిస్తూ జై లక్ష్మీమాత.